నమస్తే. ఈరోజు మనము జస్టిస్ చంద్రకుమార్ సార్ గారితో ఉన్నాము. సారు గతంలో చాలా సమస్యల మీద, లేకపోతే సాయిబాబా, షిర్డి సాయిబాబా గారి మీద చాలా విషయాల మీద మనకు రచనలు చేశారు. దగ్గర దగ్గర 26 పుస్తకాలు ఇప్పటికీ ఆల్రెడీ పబ్లిష్ చేసి ఉన్నారు. సో ఇప్పుడు మరొక గొప్ప పుస్తకం మన ముందుకు తీసుకొచ్చారు. మన దేశం ఎటు పోతుంది, మన పాలకులు ఎవరు ప్రయోజనాలు కాపాడుతున్నారు, మనం ఏం చేయాలి? సో ఈ బుక్ చాలా అద్భుతంగా ఉంది. చాలా అంశాలు దీంట్లో ఉన్నాయి. సో ఇప్పుడు ఇన్ని రచనలు చేస్తూనే ఈ అన్ని బుక్కులలో సమాజం ఈరోజు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలు, లేకపోతే పురాణాలు, ఇతిహాసాలకు సంబంధించింది, షిరిడి సాయిబాబా యొక్క ప్రత్యేకత గురించి, లేకపోతే చాలా కథలు, నవలలు, పోయెట్రీ, చాలా బుక్స్ తీసుకొచ్చారు సార్. సో ఈ పుస్తకము రాయడానికి గల కారణాలేంటి, ప్రస్తుతం ఈ బుక్ రాయడానికి గల ఈ ఆవశ్యకత ఏంటనేది సార్ నుంచి మనం తెలుసుకుందాం. సార్, మన దేశం ఎటుపోతుంది? సో ప్రజెంట్ ఈ బుక్ రాయడానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏంటి?
ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, మనకు స్వతంత్ర సమర యోధులు ఎన్నో త్యాగాలు చేసి మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టారు. భగత్ సింగ్ లాంటి వాళ్ళు ప్రాణాలు అర్పించారు. అల్లూరి సీతారామరాజు, నేతాజీ సుభాష్ చంద్రబోసు, అసలు ఎంతమంది అంటే హిందువులు, ముస్లింలు కలిసి కూడా ఆ యొక్క పోరాటంలో చాలా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. గత్యంతరం లేని పరిస్థితుల్లో మనకు బ్రిటిష్ వాళ్ళు స్వతంత్రం ఇచ్చిపోయారు. అయితే వాళ్ళ ఆశయాలు ఏమవుతున్నాయి అనేది ప్రధానమైన సమస్య. ఇవాళ మహాత్మా గాంధీ ఆశయం కావచ్చు, లేకపోతే ఆ రోజు స్వతంత్ర బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలు కావచ్చు. మరి ఇవి ఏ మేరకు మనం నెరవేర్చగలుగుతున్నాము, ఏ మేరకు నెరవేర్చలేకపోతున్నాము, ఏం జరుగుతున్నది ఇప్పుడు దేశం లోపల అనేటటువంటి దాన్ని ప్రధానంగా వివరించాలనే ఉద్దేశం చేత ఈ పుస్తకం రాయడం అనేది జరిగింది అన్నట్టు.
ఓకే సార్, మెయిన్గా ఈ పుస్తకంలో ఎలాంటి విషయాలు మీరు చెప్పదలుచుకున్నారు సార్ ఈ పుస్తకంతో?
అంటే ఇవాళ దేశంలో అన్నిటికంటే పెద్ద సమస్య నా దృష్టి లోపల అవినీతి అనేది. అవినీతి ఎంత పెరిగిపోయిందనంటే కింది నుంచి పైదాకా అవినీతి. ప్రభుత్వం చేసే ప్రతి నిర్ణయం వెనకాల ఒక అవినీతి కుంభకోణం ఉన్నట్లు ఇప్పుడు కనబడుతుంది అన్నట్టు. దీనివల్ల వీళ్ళు ఏ విధంగా ఈ పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీల నుంచి, ధనవంతుల నుంచి డబ్బులు తీసుకుంటున్నారు, అవి ఏ విధంగా ప్రభుత్వ నిర్ణయాల మీద ప్రభావం చూపిస్తున్నాయి అనేది చెప్పడం ప్రధాన ఉద్దేశం అన్నట్లు. ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా ఏ పార్టీకి ఎన్ని డబ్బులు వచ్చినాయి, దానిలో ఎవరెవరు ఎంత డబ్బులు తీసుకున్నారు, అలా డబ్బులు తీసుకోవడం వల్ల ఏం జరుగుతున్నది పరిస్థితి, దానిలో వాళ్ళు ఎన్ని రకాల అవినీతి కార్యక్రమాలు చేసినా అక్రమాలు చేసినా కూడా వాటిని ఏ విధంగా ఇవాళ కప్పిపుచ్చడం అనేది జరుగుతున్నది అనేదాన్ని ప్రధానంగా ఈ పుస్తకంలో వివరించడం జరిగింది.
ఓకే సార్, ప్రస్తుత తరుణంలో అసలు దేశంలో మెజారిటీగా జరుగుతున్నటువంటి వివిధ రకాలుగా మతోన్మాద దాడులు కానీ లేకపోతే సామాజిక రుగ్మతలకు సంబంధించిన అన్ని విషయాలు కూడా సార్ ఈ బుక్లో వివరించి ఉన్నారు. మెయిన్గా సార్ ఈ బుక్కు రాశారు కదా, దీంట్లో అవినీతి గురించి కూడా చాలా స్పష్టంగా మీరు చెప్పినారు. సో ప్రజెంట్ రాజకీయాలలో లేకపోతే బిజినెస్ పర్సన్స్ పొలిటికల్ పార్టీతో ఉన్నటువంటి వాళ్ళ యొక్క సాన్నిహిత్యంతో జరిగే ఈ ఎలక్ట్రల్ బాండ్స్ గురించి కూడా దీంట్లో మెన్షన్ చేసి ఉన్నారు మీరు. సో దాని ప్రభావము రాజకీయాల్లో కూడా దేశ యొక్క ప్రయోజనాల్లో ఎంతవరకు ప్రభావం చూపగలుగుతుంది?
దాదాపు అన్ని నిర్ణయాల్లో ఈ అవినీతి యొక్క ప్రభావం అనేది మనకు కనబడుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన తెలంగాణలో కావచ్చు, ఎన్నో చిన్న చిన్న ప్రాజెక్టులు ఉన్నట్లు ఆ ప్రాజెక్టులు పూర్తి చేస్తే ఇవాళ ఇంకా లక్షల కొద్ది ఎకరాలకు మనం నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ సంపాదన అంత డబ్బులంతా తీసుకెళ్ళి కేవలం ఒకే ఒక ప్రాజెక్టు మీదనే కొన్ని లక్ష కోట్ల రూపాయల వరకు ఇవాళ ఖర్చు పెట్టడం. అంటే ప్రయారిటీస్ దేనికి ఇస్తున్నారంటే ఎక్కడైతే కమిషన్స్ వస్తాయో, మెయిన్గా కమిషన్స్ వచ్చే ఆస్కారం అలాంటి పనులకే ప్రభుత్వాలు ఇవాళ ప్రయారిటీ ఇవ్వడం వల్ల అసలు ప్రజలకు వ్యవసాయ రంగానికి ఇవ్వాల్సిన నీటి సౌకర్యం కానీ, పేద ప్రజలకు ఇవ్వాల్సినటువంటి విద్యా సౌకర్యాలు కానీ, వైద్య సదుపాయాలు కానీ, అంటే ఒక అగ్రికల్చర్ సెక్టార్కి సపోర్ట్ చేయడం కానీ ఎందుకు జరుగుతలేదు అంటే ప్రధాన కారణం ఏంటంటే డబ్బులను తీసుకెళ్ళి అటు సైడ్కి పెడుతున్నారు ఎక్కడైతే కమిషన్స్ వస్తాయో. అలాంటి కొన్ని విషయాలు ఈ పుస్తకాల్లో మనం వివరించడం అనేది జరిగిందన్నట్టు.
అలాగే సార్, ఈ యొక్క బుక్ యొక్క శీర్షికనే మన పాలకులు ఎవరు ప్రయోజనాలు కాపాడుతున్నారు అనేది మీరు పెట్టినారు సార్. సో ఈ టైటిల్ పెట్టడానికి గల కారణం ఏంటి?
ఇప్పుడు మన పాలకులు చెప్పేది చాలా చెప్తున్నారు, ధర్మం అని, నీతి అని, మేమేదో సత్య మార్గంలో పోతున్నాము అనేటటువంటి ఒక పెద్ద పెద్ద అంటే బేటీ బచావ్ అనేది, లేకుంటే సబ్కా సాత్ సబ్కా వికాస్ అని ఇట్లాంటి ఒక కొత్త కొత్త నినాదాలతోటి ముందుకు పోతున్నారు. కానీ మనకిదే కర్టెన్ తీసి చూస్తే వెనకాల ఏం జరుగుతుంది కనబడుతుంది అన్నట్టు. అంటే ముఖం చూసి చెప్పడం కాదు, దాని వెనకాల ఏం జరుగుతున్నది అనేటటువంటి దాన్ని.
సార్ అలాగే దీంట్లో నిరుద్యోగుల గురించి కానీ లేకపోతే విద్యారంగము, వైద్య రంగం, తెలంగాణలో జరుగుతున్నటువంటి అంటే వైద్య రంగం యొక్క పరిస్థితి, విద్యా వ్యవస్థ, ప్రజల ఆరోగ్య పరిస్థితి, లేకుంటే అదాని గ్రూపు, వివిధ పరిశ్రమలు దేశ సంపదను ఎలా కొల్లగొడుతున్నాయన్న విషయాన్ని చాలా స్పష్టంగా మీరు రాసినారు. సో ఈ అంశాలను మెయిన్గా ఈ బుక్లో ప్రస్తావించడానికి గల ప్రధానమైన కారణం ఏంటి?
ఇప్పుడు మనది వ్యవసాయక దేశం.
రైతుల్ని మనం రక్షించుకోవాలి. ఇప్పుడు ఎన్నో దేశాలలో రైతులకు చాలా పెద్ద ఎత్తున సబ్సిడీ ఇస్తున్నారు. అమెరికా కావచ్చు, ఇతర దేశాలు కావచ్చు, దాదాపు అన్ని దేశాల్లో రైతాంగానికి విపరీతమైనటువంటి సబ్సిడీలు ఇస్తారు అన్నట్లు. అంటే వాళ్ళ ఖర్చులో 60% వరకు ప్రభుత్వమే భరిస్తుంది.
Okay sir.
తర్వాత వాళ్ళకు ఉండే ఫెర్టిలైజర్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ ఒక మంచి కల్తీ లేనటువంటి కూడా అక్కడ దొరుకుతాయి అన్నట్లు.
Okay sir.
So దానివల్ల వాళ్ళు ఏంటంటే వాళ్ళు పంట ఎక్కువ ఉత్పత్తి చేయగలుగుతున్నారు. తర్వాత రేటు కూడా ప్రభుత్వం వాళ్ళకు రీజనబుల్ రేటు కరెక్ట్గా వాళ్ళే ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది, మంచి రేట్లు అక్కడ డిసైడ్ చేస్తున్నారు.
Okay sir.
కానీ మన దేశానికి వచ్చేసరికి ఇక్కడ ఏం జరుగుతుందంటే, మన దేశానికి వచ్చేసరికి రైతును పట్టించుకున్న వాళ్ళు లేరు. జై జవాన్ జై కిసాన్ మాటనే చెప్పినా మనం రైతే రాజు అని చెప్పి చెప్తా ఉంటారు దీని లోపల. కానీ రైతు నోట్లో మట్టి కొడుతున్నారు. వాస్తవంగా చెప్పాలంటే రైతుల్ని దోచుకున్నంతగా ఈ దేశంలో ఇంకెవరిని దోచుకోవడం లేదు. ఏంటంటే ఫస్ట్ రైతు గిట్టుబాటు ధర లేదు, ఏ పంటకు కూడా సరి అయినటువంటి ధర లేదు. ప్రతి వస్తువు ఏమవుతుందంటే తయారు చేసేవాడు రేట్ నిర్ణయం చేస్తాడు. ఇప్పుడు పెన్ తయారు చేసింది ఎవడైతే కంపెనీ వాడు ఉన్నాడో వాడు ఈ పెన్ రేట్ డిసైడ్ చేస్తాడు.
Yes sir.
ఈ సెల్ తయారు చేసిన వాడు సెల్ రేట్ డిసైడ్ చేస్తాడు.
Correct sir.
ఏదన్నా ఒక వస్తువు ఇప్పుడు ఈ కూల్ డ్రింక్ తయారు చేసింటే దాని రేటు వాడు డిసైడ్ చేస్తాడు, ఎవడు తయారు చేసిన వాడు.
Correct.
కానీ పంట పండించిన రైతు మట్టుకు తన పంటకు రేటు డిసైడ్ చేయడు.
అవును సార్.
పంట పండిస్తే రైతు కష్టపడేది, దాని రేటు ఎవరు డిసైడ్ చేస్తే, ఎవరైతే కొనడానికి వస్తాడో వాడు డిసైడ్ చేస్తున్నాడు. ఇక్కడ ప్రభుత్వం జోక్యం చేసుకొని రైతును రక్షించడానికి తగిన చర్యలు తీసుకోవడం లేదు. ఫస్ట్ ప్రభుత్వమే కొనుగోలు చేయొచ్చు. దానిలో ప్రభుత్వమే ఇప్పుడు సపోజ్ టమాటాలు ఉన్నాయనుకోండి, ప్రభుత్వమే 5 రూపాయల కేజీ చొప్పున రైతు దగ్గర కొనుగోలు చేసి మన ప్రజలకు 9 రూపాయలకు 8 రూపాయలకు ఇవ్వచ్చు. దానిలో ఎంత ఈజీ ఉంటుందంటే అటు రైతు రక్షించబడతాడు, ఇటు కొనుగోలుదారు రక్షించబడతాడు. కానీ ఇక్కడ రైతు నష్టపోతున్నాడు, మామూలు కొనుగోలుదారు కూడా నష్టపోతున్నాడు. కాబట్టి పంటలకు ధర అనేది గవర్నమెంట్ డిసైడ్ చేస్తలేదు, సెంట్రల్ గవర్నమెంట్ ముఖ్యంగా డిసైడ్ చేస్తలేదు దానిలో. దానివల్ల minimum supporting price doctor Swaminathan commission report ప్రకారంగా 10,600 క్వింటాల్ పత్తికి ఉండాల్సింది ఇవాళ 7,600 డిసైడ్ చేసినారు.
ఓకే.
అక్కడ 3,000 నష్టపోతున్నారు రైతు. రెండవది ఏం జరుగుతున్నది ఇక్కడ ఈసారి ఎంత ఘోరం జరుగుతున్నది అని అంటే చాలామంది ప్రజలకు తెలియదు. విదేశాలకెళ్ళి పత్తి దిగుమతి చేసుకోవడానికి, విదేశాల నుంచి ఆహార ధాన్యతలు దిగుమతి చేసుకోవడానికి మోడీ గవర్నమెంట్ అంగీకరించింది. దానిలో తర్వాత విదేశాలకి వెళ్ళి దిగుమతి చేసుకునే దాని మీద గతంలో ఏవైతే 11% సుంకం ఉండెనో, 11% సుంకం ఉండెనో, ఏది ట్యాక్స్, Import tax ఉండెనో, ఇప్పుడు ఆ ఇంపోర్ట్ ట్యాక్స్ తీసేసినారు.
ఓకే. Okay sir. Okay.
సో వాళ్ళకి ట్యాక్స్ ఉండదు, నెక్స్ట్ ఇయర్ నుంచి ఏమీ ఉండదు. వాళ్ళు మొత్తం మార్కెట్కు మన పత్తి తీసుకొని వస్తారు. వాళ్ళు తీసుకొని వస్తే నా అంచనా ప్రకారం అయితే వాళ్ళు 3000 క్వింటాలకు 4000 క్వింటాలకు ఇస్తారు. మొత్తం మన పత్తి రైతులందరూ నిండా మునిగిపోయేటటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి దీన్ని పెద్ద ఎత్తున రైతాంగం ఉద్యమాలు చేయకపోతే మట్టుకు ఈ దేశానికి వేరే రక్షణ లేదు. అలాంటి విషయాలు కూడా ఈ పుస్తకంలో కొంచెం చెప్పడం జరిగింది.
సార్, అలాగే సాగునీటి ప్రాజెక్టుల పెండింగ్ విషయంలో దాని గురించి కూడా మీరు ప్రస్తావించారు సార్. సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయకపోవడానికి ప్రభుత్వ నిర్లక్ష్యానికి కారణం ఏమై ఉండండి మీరు అనుకుంటున్నారు?
కానీ ఇప్పుడు ఇంతకుముందు మీకు చెప్పాను కదా, అంటే డబ్బులన్నీ కూడా మొత్తం బడ్జెట్ అలొకేషన్స్ అంతా కూడా ఖర్చు డబ్బులు ఎట్లా ఖర్చు పెడుతున్నారంటే ఎక్కడైతే కమిషన్లు వస్తాయో దానికే మొత్తం డబ్బును డైవర్ట్ చేస్తున్నారు. దానివల్ల మిగతా ప్రాజెక్టులు మిగతా పనులు కావడం లేదు.
ఓకే. అలాగే సార్, ప్రభుత్వ సంస్థలన్నింటినీ ఈ గత 11-12 సంవత్సరాలుగా దాదాపుగా అన్ని ప్రభుత్వ సంస్థల్ని ప్రైవేటైజేషన్ చేసే దిశగానే కేంద్ర ప్రభుత్వం పోతుంది. దానికల్లా ప్రధానమైనటువంటి కారణం ఏమై ఉంటుంది?
ప్రతి రకాలైతే వాళ్ళకు కార్పొరేట్ సంస్థల మీద ఉండేటువంటి సంబంధాలు, ప్రభుత్వానికి వాళ్ళకు కార్పొరేట్ సంస్థలకు లాభం చేయాలనే ఉద్దేశము. తర్వాత ఏంటంటే చాలామంది ఒక అభిప్రాయం, వాళ్ళు డెవలప్ అయితే దేశం డెవలప్ అయిందని చెప్పేసి అనుకుంటున్నారంటారు. అదానీ డెవలప్ అయితే, అంబానీ డెవలప్ అయితే, లేక కొన్ని కార్పొరేట్ కుటుంబాలు డెవలప్ అయితే సామాన్య ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. సామాన్య రైతులకు కానీ, కూలీలకు కానీ, పనిచేసే వాళ్ళకి కానీ, మధ్యతరగతి వాళ్ళకి కానీ ఎలాంటి లాభం కాదు. వీళ్ళ జీవితాలు బాగుపడాలా, వీళ్ళ పిల్లలకు చదువు దొరకాలా, వీళ్ళ పిల్లలకు వైద్యం దొరకాలా, వీళ్ళ ముసలితనంలో వీళ్ళకు మంచి ట్రీట్మెంట్ దొరకాలా, ప్రజల యొక్క పరిస్థితులు బాగుపడాలా.
ఓకే సార్. ఓకే
కానీ ఏవో 4 కంపెనీలు డెవలప్ అయితే దేశం డెవలప్ అయినట్లు కాదు.
సార్, అలాగే ఫైనల్గా పథకాల పేరుతో ప్రజల్ని మళ్ళీ మళ్ళీ మోసం చేస్తున్నారు సార్. ఎలక్షన్ వచ్చిన ప్రతిసారి ఏదో ప్రజారంజకమైనటువంటి పథకాలు ఏదో బూచు చూపించి ఓట్లు దండుకుపోయే పరిస్థితే ఉంటుంది. నిజంగా పథకాల మీద చిత్తశుద్ధి ఉంటే, నిజంగా పేదరికాన్ని వీళ్ళు రూపుమాపే ఆర్ద్రత ఉంటే, ఆ హృదయం వీళ్ళకు ఉంటే ఇంకా ఇంతకాలం ఈ ఫ్రీబీస్ చేపట్టాల్సిన అవసరం ఉంది?
ఫస్ట్ అయితే పథకాలు అనేటటువంటి దానిలోనే 90% మోసమే జరుగుతున్నది అన్నట్లు. అలాట్మెంట్ జరుగుతుంది కానీ ఖర్చు చేయరు. దళిత బంధు ఉంది, అలాట్మెంట్ చేశారు, ఎంత ఖర్చు చేశారు అందరూ? లేకుంటే ఇప్పుడు బీసీ విద్యార్థులకు ఏదో విదేశాలకు పోవడానికి డబ్బులు ఇస్తామంటారు, దానిలో కేటాయిస్తారు, ఖర్చు పెట్టారు అందరూ. లేదా ఏదో రకరకాల టెక్నికల్ కారణాలు చెప్పి దాన్ని ఆపేయడం అనేది జరుగుతుంది అన్నట్లు. అంటే గుర్రపు బండి ముందు గడ్డి కట్టి గుర్రాన్ని పరిగెత్తించే చేసినటువంటి పద్ధతి ప్రకారం తప్పించి ఈ పథకాలలో వాస్తవంగా చాలా కొద్ది శాతం మందికే బెనిఫిట్ జరుగుతుంది. 90% ప్రజలు మోసపోతారు.
సార్, ఫైనల్గా సార్, మనకు గ్లోబల్ ఇండెక్స్లలో మెయిన్లీ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ కావచ్చు, లేకపోతే హ్యూమన్ హ్యాపీనెస్ ఇండెక్స్లో భారతదేశం యొక్క ర్యాంకు దిగజారిపోతుంది. స్వాతంత్రం వచ్చిన తొలినాళ్ళల్లో కూడా ప్రజల మధ్య మంచి అవినాభావ సంబంధాలు ఉన్నాయి, ప్రేమపూర్వకమైనటువంటి వాతావరణం ఉండింది. కానీ ప్రస్తుత తరుణంలో ఇంత ఎలక్ట్రానిక్ యుగంలో ఎందుకు సమాజంలో ఈ సామాజిక అసమానతలు కొనసాగుతున్నాయి, వివక్ష పెరుగుతుంది? దానికి గల ప్రధానమైనటువంటి కారణం ఎవరు? ఎవరి ప్రయోజనాల కోసం వాళ్ళు అలా చేస్తున్నారు?
అంటే పాలకులకు ఈ పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలతోటి, పెద్ద పెద్ద వ్యాపార రంగాలతోటి, పెద్ద పెద్ద కాంట్రాక్ట్లతోటి ఉన్నటువంటి అవినాభావ సంబంధం వల్లనే ఇది జరుగుతున్నారు. వీళ్ళు వాళ్ళ ఎలక్షన్లలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకోవడం, ఆ డబ్బుల్ని ఎలక్షన్లో ఖర్చు పెట్టడం, ఎలక్షన్లో డబ్బులు ఖర్చు పెట్టడం కొద్ది లేదా వాళ్ళ వ్యక్తిగతంగా ఆస్తులు సంపాదించుకోవాలనేటువంటి ఉద్దేశం చేత టోటల్ మొత్తం డైవర్షన్ అనేది జరుగుతున్నది.
Thank you very much sir. అద్భుతమైన బుక్, చాలా అంశాలను దీంట్లో సారు కవర్ చేయడం జరిగింది. అవినీతి కావచ్చు, లేకపోతే విద్య, వైద్య, సమాజంలో ఉన్న అనేక సమస్యల గురించి బుక్లో ప్రస్తావించడం జరిగింది. ఆయుధాల ఎగుమతులు, దిగుమతులు, లేకుంటే ప్రభుత్వాలు ప్రజల్ని ఏ విధంగా దోపిడీ చేస్తున్నాయి, ఎన్నికలలో అసలు మద్యము, మందు ప్రభావం, లేకపోతే డబ్బు, అవినీతి డబ్బు ఎలా అవుతుంది, ఎలక్టోరల్ బాండ్స్, ఇట్లా రకరకాల అంశాల గురించి సార్ ఈ అద్భుతమైన బుక్ మన ముందుకు తీసుకొస్తున్నారు. సార్, బుక్ లాంచింగ్ ఎప్పుడు సార్ ఇది?
8th రోజు మనం గురువారం రోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మార్నింగ్ 10:30కి ఉంటుంది. మన సీనియర్ నాయకులు కందిమల్ల ప్రతాప్ రెడ్డి గారు బుక్ రిలీజ్ చేస్తారు. మొత్తం దాదాపు చాలామంది ప్రముఖులందరూ కూడా ఈ బుక్ రిలీజింగ్ ఫంక్షన్లో పాల్గొంటారు.
8వ తారీఖు జనవరి 2026 రోజు మనం గురువారం రోజు ఈ బుక్ లాంచింగ్ ఉంటుందండి. ఈ బుక్ యొక్క ప్రభావం ఖచ్చితంగా యువత పైన, లేకపోతే ఎవరైతే అన్యాయానికి గురవుతున్న వర్గాలన్నీ వాళ్ళకు చాలా అద్భుతంగా ఒక మనకు సొల్యూషన్స్ చూపించే విధంగా ఉంటుంది. Thank you sir, thank you very much.